పూరిగుడిసె నుండి ఉన్నత శిఖరాలకు ఎదిగిన ఆదర్శప్రాయుడతడు. అడ్డంకులు ఎన్ని ఎదురైనా చదువునే ఆయుధంగా చేసుకుని జీవన పోరాటంలో గెలిచిన ధీరుడతడు. సంచార జీవిగా, న్యూస్ పేపర్ బాయ్గా, బాల కార్మికుడిగా, క్రీడాకారుడిగా, ఎన్సీసీ క్యాడెట్గా, ఉస్మానియా విద్యార్థిగా, ప్రజారక్షకుడిగా, ఉత్తమ పోలీస్గా, చట్టం, న్యాయం, ధర్మం మరియు సంక్షేమ అభివృద్ధిలో సంపూర్ణ అవగాహన ఉన్న వ్యక్తిగా సమాజంలో మంచి పేరు తెచ్చుకున్న నికార్సైన ఆఫీసర్. ఒడిదుడుకులను అధిగమించి కష్టాలను మెట్లుగా మలుచుకుని ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎదిగిన మేరుపర్వతం. విధి నిర్వహణలో రాష్ట్ర సర్వోన్నత పురస్కారంతో పాటు 200 అవార్డులు పొందిన నిత్య స్ఫూర్తి అతడు. పేరు ప్రఖ్యాతులు, గౌరవం, సుఖాలు, ఉన్నత స్థాయి ఉద్యోగాన్ని వదిలి ప్రజాసేవకై కదిలిన త్యాగశీలి. పోలీస్గా కాదు, పొలిటీషియన్గానే ప్రజలకు దగ్గరగా ఉండి కష్టాలు తెలిసిన వాడిగా, ఆకలి బాధలు భరించిన వాడిగా, ప్రజాసేవే పరమార్థంగా నేడు నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన నిగర్వి, నిరాడంబరుడు, మంచి మనసున్న మారాజు, DSP, కాబోయే ఎమ్మెల్సీ అతడే, అతడే, అతడే మన గంగాధరుడు, మదనం గంగాధర్ సార్.